Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్న కాయిన్స్ ఇలాంటి రేర్ కాయిన్స్ అండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఇలాంటి రేర్ కాయిన్స్ ఉన్నట్లయితే ఇవన్నీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే వెంటనే సేల్ అవ్వడం అయితే జరుగుతుందండి. ఇది బాల గంగాధర్ తిలక్ గారి కాయిన్ అండి. ఇది వచ్చేసి సెకండ్ క్రాఫ్ట్ సైన్స్ కాయిన్ అండి. నెక్స్ట్ ఇది khadi village coin, khadi village coin. ఇలాంటి కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు ఈ కాయిన్లు కాయిన్ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చినట్లయితే ఇవి వెంటనే సేల్ అవుతాయండి. ఇది కూడా బాల గంగాధర్ తిలక్ గారి కాయినేనండి. ఇలాంటి కాయిన్స్ అయితే మనకి కాయిన్ ఎగ్జిబిషన్లో వెంటనే అయితే సేల్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నది, నెక్స్ట్ కనిపించేది కాపర్ కాయిన్ అండి, అంటే రాగి నాణ్యం. ఇది పంతొమ్మిది వందల పదహారో సంవత్సరం రాగి నాణ్యం అండి. ఈ రాగి నాణ్యం అనేది ఇది ఒక్కటే కొంచెం స్కేర్ కాయిన్ అండి, అంటే ఎక్కువ రేటే ఉండదు కానీ మూడు వందలు అట్లా ఉంటుందండి. ఈ పంతొమ్మిది వందల పదహారు రాగి నాణ్యం అండి. ఇలాంటి రాగి నాణ్యాలు ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఇవి కాయిన్ ఎగ్జిబిషన్ తీసుకొస్తే సేల్ అవుతాయండి. ఇక్కడ ఇది ఇలాంటిది కాదండి, మీరు చాలామంది ఏం చేస్తారంటే మీరు చూపించింది ఇదేనండి అంటారు, కానీ సంవత్సరం ఉండాలండి దానిపైన కంపల్సరిగా పంతొమ్మిది వందల పదహారు అనే సంవత్సరం ఉండాలి. ఇక్కడ ఏముందంటే వన్ క్వార్టర్ అనా, వన్ క్వార్టర్ అనా ఇండియా నైన్టీన్ సిక్స్టీన్, దీనిపైన వన్ క్వార్టర్ అనా nineteen India nineteen sixteen అని ఉండాలి. అలాంటి రాగి కాయిన్లు అయితే మీ కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే సేల్ అవుతాయండి. నెక్స్ట్ ఇవి ఆగ్రో ఎక్స్పో కాయిన్స్ అండి. ఇవి ఆగ్రో ఎక్స్పో కాయిన్స్. మీరు చూసినట్లయితే ఇటుపైన ఇలా ఎద్దు బొమ్మలా ఉంటుందండి. ఇవి ఆగ్రో ఎక్స్పో కాయిన్స్ అండి. ఇవి బాంబే మింట్ కాయిన్స్. ఈ బాంబే మింట్ కాయిన్స్ కన్నా దీనిలో కలకత్తా మింట్ కాయిన్స్ ఉంటాయండి. ఆ కలకత్తా మింట్ కాయిన్స్ అనేవి కొంచెం విలువైనవి అండి. బాంబే మింట్ కాయిన్స్ కన్నా కలకత్తా మింట్ కాయిన్స్ అనేవి అయితే విలువైనవి అండి. మీ ఎవరి దగ్గర అయినా సరే ఇలాంటి ఆగ్రో ఎక్స్పో కాయిన్లు ఉన్నట్లయితే ఇవి కూడా మీకు కాయిన్ ఎగ్జిబిషన్లు అయితే సేల్ అవుతాయండి. ఈ బాంబే మింట్ కాయిన్ల కన్నా కలకత్తా మింట్ కాయిన్లకి వాల్యూ ఎక్కువ ఉంటుందండి. ఆ కలకత్తా మింట్ కాయిన్లు కూడా యూఎన్సీ కండిషన్లో ఉంటే కొంచెం ఎక్కువ రేట్ ఉంటుందండి, అంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు కూడా ఉంటుందండి. Next nineteen eighty four star, ఇలా నైన్టీన్ ఎయిటీ ఫోర్ స్టార్ ఉన్న కాయిన్స్ కాయిన్ ఎగ్జిబిషన్లో తీసుకుంటారండి. ఇవేంటంటే కండిషన్ బట్టి వీటి రేట్ అనేది ఆధారపడి ఉంటుందండి. ఈ nineteen eighty four star coins అనేవి స్కేర్ కేటగిరీలో ఉన్నాయండి. ఇవైతే ఖచ్చితంగా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. Nineteen eighty four star coin, nineteen eighty six star coin కూడా కంపల్సరిగా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే సేల్ అవుతాయండి. మీ ఎవరి దగ్గరైనా నైన్టీన్ ఎయిటీ ఫోర్ స్టార్ కాయిన్లు ఉన్నట్లయితే కాయిన్ ఎగ్జిబిషన్లో మీరు సేల్ చేయొచ్చండి. నైన్టీన్ ఎయిటీ సిక్స్ స్టార్ ఉన్నా, నైన్టీన్ ఎయిటీ ఫోర్ స్టార్ ఉన్నా, నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నోయిడా ఇదే కా ఎలాంటి కాయినేనండి, ఇయర్ డిఫరెంట్ అంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ దీనిపైన హైదరాబాద్ మింట్ ఉందండి. హైదరాబాద్ మింట్ కాకుండా నోయిడా మింట్ కాయిన్ ఉన్నా కూడా అది సేల్ అవుతుందండి. ఆ నోయిడా మింట్ కాయిన్ అయితే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు కూడా దాని విలువ అయితే ఉందండి. మీలో ఎవరి దగ్గరైనా సరే nineteen eighty eight one rupee ఇలాంటి చిన్న రూపాయల్లోనేనండి నోయిడా మింట్ కాయిన్ ఉన్నట్లయితే మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చినట్లయితే అలాంటి కాయిన్స్ అనేవి సేల్ అవుతాయండి. నెక్స్ట్ రాగి కాయిన్లు అండి. చాలామంది ఇలాంటి రాగి కాయిన్లు అయితే ఫోటోలు పెట్టారండి. కానీ ఈ రాగి కాయిన్లో కొన్ని సంవత్సరాలు కొన్ని మాత్రమే వాల్యుబుల్ అండి. మిగతా కాయిన్లు అనేవి తక్కువ వాల్యూ ఉంటాయండి. అవి just ten rupees, twelve rupees, twenty rupees, twenty five అంటే వాటి కండిషన్ బట్టి వాటి ఇయర్ని బట్టి వాటి కాస్ట్ అనేది ఆధారపడి ఉంటుందండి. ఈ రాగి కాయిన్లు అనేవి పెద్ద వాల్యూ ఏమి ఉండవండి. వీటిలో కొన్ని రే స్కేర్ కాయిన్లు మాత్రమే విలువైనవి అండి. వీటిలో ఇంకా రేర్ కాయిన్లు అనేవి ఏంటో ఇంకా డిసైడ్ అవ్వలేదండి. ఇప్పుడిప్పుడే వీటి గురించి అయితే రీసెర్చ్ అయితే చేస్తున్నారండి. ఇవి ఎన్ని కాయిన్లు ప్రింట్ అయినాయి, ఆ ప్రింట్ అయిన ఇయర్ని బట్టి రాగి కాయిన్లు ఏవి రేర్ కాయిన్లు ఏవి స్కేర్ కాయిన్లు అనేవి ఇప్పుడే ఇప్పుడిప్పుడే చూస్తున్నారండి. బహుశా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చే కొత్త బుక్లో అయితే ఈ కాయిన్లలో ఏవైతే రేరో ఏవైతే స్కేరో వాటి ఇన్ఫర్మేషన్ అయితే ఉండొచ్చండి. సాయినాథ రెడ్డప్ప గారు రెండు వేల ఇరవై ఐదు బుక్లో రిలీజ్ అయిన two thousand twenty five year దాంట్లో ఈ కాయిన్స్ని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఉండొచ్చండి. వీటిలో ఏది రేరో ఏది స్కేరో. మళ్ళీ ఒకసారి నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి, జాగ్రత్తగా గమనించండి. మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి రావాలంటే మీ దగ్గర కంపల్సరిగా రేర్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే మీకు ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. అదే మీ దగ్గర కామన్ కాయిన్లు ఉన్నట్లయితే ఇలాంటివండి, ఈ కామన్ కాయిన్లు అండి, ఈ మొద్దు కాయిన్లు ఉన్నాయి చూడండి, ఇలాంటివి ఏంటంటే కామన్ కాయిన్లు. ఇవి చాలామంది ఈ కాయిన్లు తెలియక చాలామంది వాట్సాప్లో ఫోటోలు పెడుతున్నారు. వీటికి ఎక్కువ డబ్బులు రావు అనగానే చాలామంది బాధతో మా కాయిన్కి లక్ష రావా, యాభై వేలు రావా, ఇవి చాలా రేటు ఉంటాయి అనుకుంటున్నాం అనుకుంటున్నారండి. ఇవి ఎలాంటి వాటికి అయితే ఎక్కువ డబ్బులు అయితే రావండి. ఇవి కనిపిస్తున్న మొద్దు కాయిన్లు అండి. వీటిలో మాత్రం రెండే రెండు కాయిన్లు అనేవి విలువైనవి అండి. ఈ మొద్దు కాయిన్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నోయిడా ఉండాలండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి నోయిడా మింట్ ఉన్న కాయిన్ అనేది విలువైంది. రెండు వేల నాలుగు కాయిన్ పైన స్టార్ ఉండాలండి. టూ థౌజండ్ ఫోర్ కాయిన్ కింద ఇయర్ కింద స్టార్ ఉండాలి. స్టార్ అంటే హైదరాబాద్ మింట్. ఆ రెండు కాయిన్లు మాత్రమే వాల్యుబుల్ అండి దాంట్లో. ఇక తర్వాత two thousand four Calcutta coin కొంచెం స్కేర్ కాయిన్ అండి. అది ప్రజెంట్ ఫిఫ్టీన్ రూపీస్ వరకు మార్కెట్ వాల్యూ ఉందండి. అంటే ఒక్కొక్క కాయిన్ పదిహేను రూపాయలు ఉందండి. అది యుఎన్సి కండిషన్లో దాని విలువ పదిహేను రూపాయలు ఉందండి. బాంబే మింట్ కాయిన్ అయితే దాని విలువ ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు ఉందండి. అది కండిషన్ బట్టి దాని విలువ అనేది ఉంటుందండి. Next nineteen ninety nine nineteen ninety nine Bombay mint అండి. బాంబే మింట్లో ఫ్యాట్ లైన్ ఉండాలి. ఆ ఫ్యాట్ లైన్ ఉన్న కాయిన్ కూడా యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఉంటుందండి. దాని వాల్యూ కండిషన్ బట్టి దాని విలువ అనేది ఆధారపడి ఉంటుందండి. నెక్స్ట్ ఇలాంటి కాయిన్స్ కూడా మీకు ఎక్కువ డబ్బులు రావండి. ఇలాంటి టూ రూపీస్ ఇండియా మ్యాప్ కాయిన్లకు కూడా మీకు ఎక్కువ డబ్బులు అయితే రావండి. ఇలాంటి కాయిన్లు ఉన్న ఈ రెండు కాయిన్లు మీ దగ్గర అచ్చంగా ఇలాంటి రెండు కాయిన్లు ఉండి, అంటే ఇదే మోడల్ కాయిన్స్ ఉండి మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చినట్లయితే మీకు ఎక్కువ అమౌంట్ అనేది ఏమీ రాదండి. ఇలాంటి వాటిలో అయితే మీ దగ్గర ఉండాల్సిన కాయిన్ ఏంటంటే నైన్టీన్ నైంటీ టూ నోయిడా. ఇలాంటి కాయిన్లు మీ దగ్గర ఉండాల్సింది పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా మింట్ కాయిన్ ఉండాలండి. ఆ పంతొమ్మిది వందల తొంభై రెండు నోయిడా మింట్ కాయిన్ విలువ అనేది ప్రస్తుత మార్కెట్లో రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉందండి. ఇంకోటి టూ థౌజండ్ ఫోర్ అంటే రెండు వేల నాలుగు కలకత్తా మింట్ కాయిన్ ఉండాలండి. కలకత్తా మింట్ అంటే దానిపైన ఎటువంటి మింట్ మార్కు కూడా ఉండకూడదండి. ఎటువంటి మింట్ మార్కు లేని కాయిన్లు అయితే కలకత్తా మింట్ అండి. అలాంటివి కూడా ప్రస్తుతానికైతే స్కేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ముందు ముందు అయితే ఈ రెండు వేల నాలుగు కలకత్తా కాయిన్లు అయితే వాటి రేటు పెరిగే అవకాశం ఉందండి. మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు అలాంటి కాయిన్లని జాగ్రత్తగా భద్రపరచుకోండి. మీకు భవిష్యత్తులో వాటికి ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ మీలో చాలామంది కామన్ కాయిన్లే ఫోటోలు పెట్టి మాకు వాళ్ళ ఎక్కువ డబ్బులు ఇస్తారు, యాభై లక్షలు ఇస్తానన్నారు, ఇరవై లక్షలు ఇస్తానని అడుగుతున్నారండి. మీకు ఎవరైతే సరే లక్షల్లో డబ్బులు ఇస్తానంటున్నారో వాళ్ళందరూ అయితే ఖచ్చితంగా మోసం అండి. దయచేసి అలాంటి వారిని నమ్మకండి. అలాంటి వారికి మీరు రిజిస్ట్రేషన్ ఫీజులు కానీ ఎలాంటి డబ్బులు కూడా కట్టొద్దండి. ఎవరైనా సరే మిమ్మల్ని డబ్బులు కట్టమని అడుగుతున్నారంటే వాళ్ళందరూ కూడా ఫేక్ మోసగాళ్ళండి. దయచేసి మీరు అలాంటి వాళ్ళు ఎవరికి కూడా డబ్బులు కట్టి మోసపోవద్దండి. మీలో కామన్ కాయిన్లు ఉన్న వాళ్ళు ఎలాంటి కాయిన్లు మాత్రం ఉన్న వాళ్ళు అయితే కాయిన్ ఎగ్జిబిషన్కి రాకపోవడం మంచిదండి. మీకు అసలు డబ్బులు ఏమి కూడా రావండి. ఇంకా టూ థౌజండ్ సిక్స్ క్రాస్ కాయిన్లు, ఫైవ్ టూ రూపీస్ కాయిన్లు, టూ థౌజండ్ సిక్స్ క్రాస్ కాయిన్లు, టూ థౌజండ్ ఫైవ్ క్రాస్ కాయిన్లు ఉన్నాయండి కొంతమంది దగ్గర. వాటికి కూడా పెద్ద వాల్యూ ఏమీ లేదండి. లూయి బ్రెయిలీ కాయలు కూడా ఉందండి. అలాంటి కాయిన్కి కూడా పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి. ఆ కాయిన్లకైతే ఎక్కువ విలువ అనేది రాదండి. రెండు వేల నాలుగు క్రాస్ కాయిన్కి ఎక్కువ విలువ ఉంటుందండి. రెండు వేల ఆరు క్రాస్ కాయిన్ అనేది వన్ రూపీ క్రాస్ కాయిన్ అనేది కొంచెం స్కేర్స్ కేటగిరీలో ఉంటుందండి. రెండు వేల ఏడు ఫైవ్ రూపీస్ క్రాస్ కాయిన్ ఉంటుందండి. ఆ కాయిన్ ఉన్నా కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతుందండి. Two thousand five year year ఉంటుంది, టూ థౌజండ్ సెవెన్ ఇయర్ ఉంటుందండి. అది ఫైవ్ రూపీస్ క్రాస్ కాయిన్ అండి. ఆ కాయిన్ కూడా విలువైందేనండి. అలాంటి కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే అవి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయండి. రెండు వేల ఐదు టెన్ రూపీస్ క్రాస్ కాయిన్ అండి, అది కూడా రేర్ కాయిన్ అండి. అలాంటి కాయిన్లు కూడా మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు హైదరాబాదు కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చి అలాంటి కాయిన్లు సేల్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఉన్న వెండి నాణ్యాలు కూడా సేల్ అవుతాయండి. ఎవరి దగ్గరైనా పాతకాలపు వెండి నాణ్యాలు ఉన్నట్లయితే వెండి నాణ్యాలు కానీ, హాఫ్ రూపీ కానీ, వన్ బై ఫోర్ రూపీ కానీ ఇలాంటివన్నీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే ఖచ్చితంగా సేల్ అవుతాయండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఎలాంటి కాయిన్లు ఉన్న అలాంటి వెండి నాణ్యాలు ఉన్నట్లయితే మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చి వాటిని సేల్ చేసుకోవచ్చండి. ఇంకా మీరు ఎవరైనా సరే కాయిన్ ఎగ్జిబిషన్కి రావాలంటే బస్సు కాకుండా అండి, హైదరాబాద్ రావాలంటే ట్రైన్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు ట్రైన్కి వచ్చినట్లయితే మీకు డబ్బులు అయితే సేవ్ అవుతాయండి. మీరు కాయిన్ ఎగ్జిబిషన్లో లక్షలు కోట్లు వస్తాయని ఆశతో మాత్రం ఎప్పుడు రాకండి. మీకు ఎంత డబ్బులు వస్తాయని ఎక్స్పెక్టేషన్ ఏమీ లేకుండా సరదాగా క్యాజువల్గా చూడాలని రండి. మీ దగ్గర రేర్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే మీకు ఎక్కువ డబ్బులు అయితే వస్తాయండి. కామన్ కాయిన్లకి అయితే ఎక్కువ డబ్బులు రావండి. నేను ఎందుకని ఇలా చెప్తున్నానంటే నేను కూడా కాయిన్ ఎగ్జిబిషన్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు కూడా లక్షల్లో డబ్బులు వస్తాయని ఎంతో ఆశతో వెళ్ళానండి. కేవలం నేను దగ్గర దగ్గర ఒక ఐదు వందల కాయిన్లు అమ్మినా నాకు వచ్చిన ప్రాఫిట్ కేవలం మూడు వేలు వచ్చిందండి ఫస్ట్ టైం నేను కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు. అంటే కాయిన్ ఎగ్జిబిషన్లో మనకి మంచి కాయిన్లు ఉంటేనే మనకి ఎక్కువ డబ్బులు అనేవి వచ్చే అవకాశం ఉంటుందండి. మన దగ్గర నార్మల్ కాయిన్స్, కామన్ కాయిన్స్ ఉంటే ఎక్కువ డబ్బులు రావండి. ఈ ట్రాక్టర్ నోట్లకు కూడా ఎక్కువ డబ్బులు అనేవి ఏవి కూడా రావండి. ఈరోజు మార్నింగ్ కూడా ఒక ఇద్దరు ఫోన్ చేశారండి, మా దగ్గర ట్రాక్టర్ నోట్లు ఉన్నాయి అన్నారండి. వాళ్ళకి మేము ఎక్కువ రేటు రావని చెప్పినప్పుడు వాళ్ళు బాధగా ఉన్నారండి. వేరే వాళ్ళు లక్షల్లో వస్తాయని చెప్పారండి, మీరేంటండి ఇలా చెప్తున్నారు అన్నారు. అప్పుడు నేను అడిగాను, మీకు ఎవరైతే లక్షల్లో ఇస్తానన్నారో వాళ్ళకే ఫోన్ చేసి ఆ కాయిన్లు అయితే అమ్మండి అని చెప్పానండి. అయితే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వలేదండి, ఇచ్చిన నెంబర్ పనిచేయట్లేదు అంటున్నారండి. అబద్ధాలు చెప్పే వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ నిజమైన నెంబర్ ఇవ్వరండి, వాళ్ళ ఫేస్ కూడా చూపించరు. నిజాలు చెప్పే వాళ్ళు మాత్రమే వాళ్ళ అడ్రస్ చెప్తారు, వాళ్ళ ఫోటో అనేది చూపిస్తారు, వాళ్ళ ఒరిజినల్ నేమ్ అనేది చెప్తారండి. దయచేసి ఫేక్ వాళ్ళనే చూసి నమ్మ దయచేసి ఫేక్ వాళ్ళ మాటలు నమ్మకండి. నేను పంతొమ్మిదో తారీఖున లైవ్లో మీ అందరికీ కూడా కాయిన్ ఎగ్జిబిషన్ చూపిస్తానండి. మీరు ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే పంతొమ్మిదో తారీఖు ఆఫ్టర్నూన్ నేను లైవ్ అయితే ఓపెన్ చేస్తానండి. ఆ లైవ్లో ఎవరైనా జాయిన్ అవ్వాలంటే డైరెక్ట్గా లైవ్లో కాయిన్ ఎగ్జిబిషన్ మీరు కూడా చూడొచ్చండి. Okay, thank you friends. Coin ఎగ్జిబిషన్కి రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ పాంప్లెట్లో అయితే అడ్రస్ అనేది క్లారిటీగా ఉందండి. మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి రావాలనుకున్న వాళ్ళు హైదరాబాదు నాంపల్లి స్టేషన్ దగ్గర కానీ ఎక్కడైనా రైల్వే స్టేషన్ దగ్గర దిగి అక్కడ నుంచి ర్యాపిడోలకైనా రావచ్చండి, లేదా ఆటోకైనా ఈ అడ్రస్ చూపించినట్లయితే మీరు అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే రావచ్చండి.
లేదా మీరు అక్కడ నేను ఉన్నప్పుడు అయితే వస్తే కనుక నేను మీకు లొకేషన్ షేర్ చేస్తానండి. ఎవరైనా వచ్చి నాకు కాల్ చేసినట్లయితే ఎవరెవరు వస్తున్నారో చెప్పినట్లయితే నేను వాళ్ళందరి నెంబర్లు గుర్తుపెట్టుకుని వాళ్ళకైతే నేను లొకేషన్ అయితే షేర్ చేస్తానండి. నేను రేపైతే మీకు అందుబాటులో ఉండనండి. నై పంతొమ్మిదో తారీఖు ఇరవయో తారీఖు నేనైతే అక్కడ అందుబాటులో ఉంటాను. నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే పంతొమ్మిది ఇరవయో తారీఖున మీరు హైదరాబాదు కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చినట్లయితే నేను మీ అందరి కాయిన్స్ కూడా సేల్ చేస్తానండి. మీ దగ్గర రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు, వెండి నాణ్యాలు ఉన్నట్లయితే వాటికైతే ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కామన్ కాయిన్లు ఉన్న వాళ్ళకి కానీ, ట్రాక్టర్ నోట్లు ఉన్న వాళ్ళకి కానీ వీళ్ళకైతే తక్కువ డబ్బులు వస్తాయండి. మీ దగ్గర బొమ్మల కాయిన్లు ఉన్నా కొంచెం అంటే కమామరేటివ్ కాయిన్లు అంటే బొమ్మల కాయిన్లు అండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ బొమ్మల కాయిన్లు ఉన్నా వాటికి కూడా అంటే టూ రూపీస్ కాయిన్కి seven rupees, six rupees, eight rupees condition బట్టి బాగుంటే కొన్ని టూ రూపీస్ కాయిన్స్కి యాభై రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. అంటే వాటి కండిషన్ ఎలా ఉండాలంటే యుఎన్సి కండిషన్, కాయిన్ చూడగానే నీట్గా కొత్తగా ఉండాలండి. నీట్గా కొత్తగా ఉన్న కాయిన్లు ఏ కాయిన్లకైనా ఎక్కువ డబ్బులు అయితే వస్తాయండి. ఇంకా మహారాణా ప్రతాప్ కాయిన్లు, సెయింట్ తిరువల్లూరు కాయిన్లు, Saint Tiruvallur five rupees coins కానీ, వన్ రూపీ కాయిన్ కానీ, టూ రూపీస్ కాయిన్ కానీ, మహారాణా ప్రతాప్ కాయిన్ కానీ, ఈ కాయిన్స్లో ఏ కాయిన్లు అయినా సరే ఉన్నట్లయితే మీరు కాయిన్ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చినట్లయితే ఆ కాయిన్లన్నీ కూడా ఖచ్చితంగా సేల్ అవుతాయండి. మా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా పంతొమ్మిది ఇరవయో తారీఖుల్లో వచ్చినట్లయితే మీ దగ్గర కాయిన్స్ అయితే ఖచ్చితంగా అయితే సేల్ చేసే బాధ్యత అయితే నాదండి. నా మీద నమ్మకంతో రండి. నాకు తెలిసిన కాయిన్ బయర్లు చెప్పి నేను మీ దగ్గర కాయిన్స్ అయితే సేల్ చేస్తానండి. లేదా వాళ్ళు తీసుకోకపోయినా కొన్ని కొన్ని కాయిన్స్ అయితే నేను తీసుకుంటానండి. ఓకే, thank you మిత్రులారా. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేరే వాళ్ళకు కూడా చెప్పండి. ఎవరికి కూడా ఫేక్ వాళ్ళకి డబ్బులు కట్టి మోసపోవద్దు. మనకి కాయిన్లు కొనడానికి కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుంది, కాయిన్ బయ్యర్లు ఉంటారు. ఈ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఫేక్ వాళ్ళని చూసి మోసపోవద్దని వేరే వాళ్ళకు కూడా కొంచెం అర్థమయ్యేలా తెలియజేయండి. Okay, thank you friends.